అండి, ఈరోజు 16వ డివిజన్లో భవిష్యత్ గ్యారంటీ ప్రోగ్రాం కింద డోర్ టు డోర్ తిరగటం జరిగింది. దాదాపు ఒక 150 ఇళ్ళు దాకా తిరిగాం. ఎక్కడికి పోయినా అనూహ్యమైన స్పందన. ఎందుకంటే వాళ్ళు ఒకటే చెప్తున్నారు, సార్ 2014-19 అప్పుడు మీరు ఈ రోడ్లు వేయకుండా ఉంటే మేము సైకిల్ వేసుకొని కూడా మా అపార్ట్మెంట్లోకి రావడానికి వీలు లేకుండా అంత భయంకరంగా ఉన్నాయి. కానీ మీరు వేసిన రోడ్ల వల్ల ఈరోజు మేము ఎంతో హ్యాపీగా వస్తున్నాం. ఎక్కడ పోయినా ఒకటే, సైకిల్ వేసుకొని కూడా ఇంటికి రావడానికి వీలైనంత విధంగా భయంకరంగా ఉండింది. అలా డెవలప్ చేశారు రోడ్లు కానీ, ఎండ్ టు ఎండ్ రోడ్స్. వాళ్ళు అదే అంటున్నారు, ఎండ్ టు ఎండ్ రోడ్స్. ఈరోజు ఈ రోడ్లలో దుమ్ము లేదంటే కారణం ఏంటంటే పక్కన రోడ్లలో ఎండ్ టు ఎండ్ రోడ్సే కారణం. ఆ డ్రైనేజ్ కనెక్షన్స్ అంతా అండర్ గ్రౌండ్ ఇచ్చేసేస్తే ఆ దోమల బెడద అసలు ఉండదు. అది ఇవ్వలా సరే, ఇంకా ఒక అయిపోయింది, ఇంకొక 2 నెలలు తెలుగుదేశం ప్రభుత్వం వస్తుంది, దాన్ని కూడా మేమే పూర్తి చేస్తాం. అదేవిధంగా డ్రైన్స్ కట్టాం. ఒక అతనైతే నాకు చూపిస్తున్నాడు, సార్ ఈ చెట్టు మనిద్దరం కలిసి వేసాం సార్ అంటున్నాడు. ఒక చెట్టు దాదాపు 30 అడుగులు ఎత్తుగా ఉంది. ఆ చెట్టు చూపించి మనిద్దరం కలిసి నాటాం సార్ అంటున్నాడు ఒక అపార్ట్మెంట్ అతను. ఆ రోజు నేను యాక్చువల్గా ఈ యొక్క మొత్తం నెల్లూరు సిటీ మొత్తాన్ని చండీగఢ్ మోడల్లో ప్లాన్ చేశా. ఆ రోజు అనౌన్స్ కూడా చేశా. చండీగఢ్లో ప్రతి స్ట్రీట్లో ఎక్సలెంట్గా రెండు పక్కల చెట్లు ఉంటాయి, different multi colours, different multi colours, each street ఒక కలర్, ప్రతి స్ట్రీట్ ఒక కలర్తో ఎక్సలెంట్గా ఈరోజు కూడా ఉంటుంది. Chandigarh is the best model in India tree ప్లాంటేషన్కి. ఆ రోజు కూడా టీవీ ఇట్నే అనౌన్స్ చేశారు, టీవీలో పేపర్లో కూడా అనౌన్స్ చేశారు చండీగఢ్ మోడల్లో నెల్లూరు చేస్తారని. అది చేయటానికి కూడా సిఆర్డిఏలో ఆఫీసర్కి, ఎందుకంటే అమరావతి రాజధానిలో ట్రీ ప్లాంటేషన్స్గా అక్కడ యాక్చువల్గా ఒక వింగ్ డెవలప్ చేసాం. అమరావతి మొత్తాన్ని ఒక excellent green Amaravati capital city 217 చదరపు కిలోమీటర్లని ఇండియాలో వన్ ఆఫ్ the బెస్ట్గా చేయాలని ఆ రోజు ఒక ఐఏఎస్ ఆఫీసర్కి అప్పచెప్పి అక్కడ యాక్చువల్గా గ్రీనరీ డెవలప్ స్టార్ట్ చేసాం. వాళ్ళ దగ్గరే డిజైన్ చేయించి ఎక్కడ కూడా వాళ్ళు అనేక స్టేట్స్ పోయి తిరిగి వచ్చారు, అనేక స్టేట్స్ అనేక కంట్రీస్ కూడా పోయి వచ్చారు. వాళ్ళు యాక్చువల్గా ఆ చైర్పర్సన్ ఒక ఆర్గనైజేషన్ పెట్టాం, ఆర్గనైజేషన్కి చైర్పర్సన్గా రిటైర్డ్ ఐఏఎస్ ఆఫీసర్ని పెట్టాం. వాళ్ళ దగ్గరే నెల్లూరులో కూడా డిజైన్ చేయించాను. అయితే నిజంగా ఇవాళ ఇంట్లో అతను మన ఇద్దరం కలిసి ఆ చెట్టు నాటాం సార్, ఒకసారి ఆ చెట్టు చూడండి సార్ అంటే నాకెంతో నిజంగా ఆనందం వేస్తుంది. ప్రజలు ఇలా కూడా చేసిన పనులు గుర్తుపెట్టుకుంటారని.
ఖచ్చితంగా ప్రజలకు సర్వీస్ చేసిన వాళ్ళు గుర్తుపెట్టుకుంటారు. ఖచ్చితంగా నెల్లూరుకి ఇంకా చేయాల్సినవి కొన్ని ఉన్నాయి. వాళ్ళు కూడా అన్నారు, సార్ ఈ అపార్ట్మెంట్లకు సంబంధించి కొన్ని సమస్యలు ఉన్నాయి, ప్రభుత్వం వచ్చిన తర్వాత ఖచ్చితంగా మీ ప్రభుత్వం వస్తుంది, వచ్చిన తర్వాత ఈ సమస్యలను తీర్చమని ఇవన్నీ ఖచ్చితంగా తీరుస్తాం. అదేవిధంగా ఈరోజు అంటే నేను యాక్చువల్గా ఈ స్లమ్ ఏరియాస్లో తిరిగేటప్పుడు అక్కడక్కడ కొందరు ఎవరైతే ఈ ట్రైసైకిల్స్ అంటే మామూలుగా నడవలేని వాళ్ళు మాకు ఒక ట్రైసైకిల్ ఇవ్వమని అడగటం, దానికి కొంతమంది యాక్చువల్గా ఎవరైతే తెలుగుదేశం పార్టీ వాళ్ళు ఉన్నారో వాళ్ళు కొందరు తెప్పిస్తున్నారు. ఇవాళ ఒక 10 వెహికల్స్ ఏమో, 10 5 ఎన్ని 10 ట్రైసైకిల్స్. ఎవరికి ఆ ట్రైసైకిల్స్కి? ఎవరైతే పాపము నడవలేక కర్ర పట్టుకొని కుంటుతా ఉండారో పేదలు నిరుపేదలకి ఇస్తామని ఒక 10 ట్రైసైకిల్స్ విజయవాడ నుంచి అక్కడి నుంచో తెప్పిస్తూ ఉంటే అది జిఎస్టీ కట్టి ఒకరు స్పాన్సర్ చేశారు. స్పాన్సర్ చేసిన వాళ్ళు నేను స్పాన్సర్ చేశానని రాసిచ్చారు, దాన్ని కూడా సీజ్ చేశారు. ఏం మాట్లాడాలి అసలు? ఏం ప్రభుత్వం ఇది అసలు? ఏం 10 ట్రైసైకిల్స్ అది పేదలకి, అది ఎవరిచ్చారో కూడా స్పాన్సర్ చేసిన వాళ్ళు లెటర్ కూడా ఇచ్చారు, మేము స్పాన్సర్ చేసామండి, జిఎస్టీ కట్టామండి అని. జిఎస్టీ అవ్వబడుతుంది, ఇంకా ఎలక్షన్ కోడ్ రాలా, ఎలక్షన్ కోడ్ రాలా. అది ఎవరికి? పేదలు, నిరుపేదలు కుంటుతూ పాపము కింద నేల మీద పాకలాడుతూ ఉంటే వాళ్ళు అడిగితే వాళ్ళు ఇవ్వటానికి చేస్తే దాన్ని కూడా సీజ్ చేశారంటే అసలు ఏం ప్రభుత్వం వస్తుంది అర్థం కాదు. ప్రభుత్వం ఉందా అసలు? అధికారులు పనిచేస్తున్నారు, ఏం పని చేస్తున్నారు అధికారులు? అధికారులు ఏదైతే చేయాలో చేయాలండి. మీకు పై నాయకులు చెప్పారని మీ ఇష్ట ప్రకారం చేయటం తప్పది, చాలా తప్పిది. ఇది ఎంత తప్పు అంటే తప్పు. లిక్కర్ గిక్కర్ పోతుంటే పట్టుకోండి, ఎవరు కాదనలేదు. పేదలు నిరుపేదలకి కదలలేని వాళ్ళు వాళ్ళకి ఏదో ట్రైసైకిల్ ఇస్తే చక్కగా పబ్లిక్లో ఉంటారనుకుంటే దానికి కూడా చక్కగా జిఎస్టీ కట్టారు, బిల్స్ ఇచ్చారు, ఎవరు స్పాన్సర్ చేస్తున్నారో ఇచ్చారు. అదేమంటే మీరు ఇవన్నీ బంప్ చేసి పెట్టుకుంటారు, ఎలక్షన్ వచ్చిన తర్వాత ఇస్తారని. అసలు ఇవ్వరని ఎవరు చెప్పారు? ఇప్పుడు ఇస్తున్నారు, ఇంకా ఎలక్షన్ కోడ్ రాలా. ఎవరైనా దాన ధర్మాలు చేయొచ్చు, తప్పులేదురా, మీరు వచ్చివ్వండి, నేను సంతోషిస్తా. మీరు వచ్చివ్వండి, నేను సంతోషిస్తా. నెల్లూరు సిటీలో లేదా నెల్లూరు జిల్లాలో మీరు వచ్చివ్వండి, అందరికీ ట్రైసైకిల్స్ ఉండి ఎవరికైతే కావాలో వాళ్ళందరికీ నేనే సంతోషిస్తాను మీ తరఫున. మీరు ఎవరో చెప్పారని, పై నాయకులు చెప్పారని నేను మళ్ళా చెప్తున్నాను, ఇది కరెక్ట్ కాదు. మీరు రిలీజ్ చేయండి, రిలీజ్ చేయకపోయినా ఏం కాదు, ఏమవుతుంది రిలీజ్ అయిపోతే?
రిలీజ్ అయిపోయిన ఏం కాదు, ఏ కొంపలు మనుగో 10 ట్రైసైకిల్స్. ఈరోజు నెల్లూరులో ఎంతోమంది రెడీగా ఉండారు స్పాన్సర్లు చేయడానికి. నెల్లూరులో ఈరోజు ఎంతోమంది రెడీగా ఉండారు. నా దగ్గర చదువుకున్న వాళ్ళే ఉండారు, వాళ్ళు రెడీ మేము చేస్తాం సార్ అంటున్నారు. ప్రస్తుతం చదువుకునే వాళ్ళు ఉండారు, ఎంతోమంది బాగుపడి విదేశాల్లో ఉండారు, ఎన్ఆర్ఐలు ఉండారు. వాళ్ళందరూ కూడా మీకు ఏమైనా కావాలో చెప్పండి సార్, మీ కాన్స్టిట్యున్సీకి చేసి పెడతా ఉంటున్నారు, ఫోన్లు చేస్తున్నారు. ఎంతోమంది ఎన్ఆర్ఐలు ఎంతో ఎంతో స్టేజ్కి పోయి ఉండారు, వాళ్ళందరూ రెడీగా ఉండారు. 10 ట్రై సైకిల్స్ పేదలు నిలిపితే ఇది అసలు జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన చేస్తున్నారా లేదా అనేది దీనికే నిదర్శనం. ఎంత దారుణం ఇది. ఇప్పటికైనా అధికారులు చెప్తున్నాను, మీరు రిలీజ్ చేయండి. అది రిలీజ్ చేయకపోయినా ఏం కాదు, మేము పట్టించుకోం. ప్రజలే మీకు బుద్ధి చెప్తారు, ప్రజలే వైఎస్ఆర్సీపీ పార్టీకి బుద్ధి చెప్తారు. అయిపోయింది, ఇంకా అంతా ఒక 20 రోజులు కూడా వస్తుంది. కాబట్టి నేను అందరికీ ప్రజలందరికీ చెప్తున్నాను, పరిపాలన లేదు, ఇదంతా నిరంకుశ పరిపాలన, ఏకపక్షంగా జరుగుతుంది. ఇది కరెక్ట్ కాదు. పరిపాలన అంటే ప్రజా పరిపాలన ఉండాలి, పేదలు నిరుపేదలకు సంక్షేమాలు చేయాలి, అభివృద్ధి, యువతకి అభివృద్ధి కోసం డెవలప్మెంట్ చేయాలి. రెండూ లేవు అసలు. ఇప్పుడు పేదలకి ఇది ఈ ట్రైసైకిల్స్ అనేది ఎవరికి? పాపం నడవలేకుండే వాళ్ళకి, పేదలు వాళ్ళు. డబ్బున్న వాళ్ళు అయితే వాళ్ళు కొనుక్కుంటారు, ఇబ్బంది లేదు. పేదలకి మళ్ళీ మా ప్రభుత్వం సంక్షేమం చేస్తుంది, అంత చేస్తుంది చేస్తుంది అంటారు. ఏమి సంక్షేమం చెప్పండి? తెలుగుదేశం చేసిన సంక్షేమ కార్యక్రమంలో 100 సంక్షేమ కార్యక్రమాలు తీసేశాడు. కాబట్టి నేను మళ్ళీ ఒకసారి చెప్తున్నాను అధికారులకి, ఇమీడియట్గా రిలీజ్ చేయండి. చేయకపోయినా ఇబ్బంది లేదు, ఏమీ కాదు, ప్రజలే బుద్ధి చెప్తారు, మీకు కూడా బుద్ధి చెప్తారు. Thank you. అనేక మంది వస్తున్నారండి ఈరోజు అనేక పార్టీల నుంచి. బట్ ఏదైనా వాళ్ళు చెప్పిన దాకా, డిసైడ్ చేసిన దాకా మనం వెయిట్ చేయటమే. Thank you.
Sir, ఈ డివిజన్లో మీరు పర్యటిస్తున్నారు కదా, నెల్లూరు నగరంలో 23 డివిజన్లో narayana మినిస్టర్ టీడీపీ తరఫున పర్యటనలో భాగంగా కార్పొరేట్ ఆల్రెడీ డివిజన్లో ఇన్ఛార్జీలు ఉన్న వాళ్ళని మార్చి కొత్త ఇన్ఛార్జీలు వేస్తున్నారు. దానివల్ల మాకు డివిజన్లు తిరగడానికి ఇబ్బంది ఉందని సమాచారం ఉంది సార్. అది మీకు వచ్చిందా మీ దృష్టికి?
నెల్లూరు సిటీలో 28 డివిజన్లు ఉన్నాయి. తెలుగుదేశం పార్టీ స్ట్రక్చర్ ప్రకారం మాకు క్లస్టర్ ఇన్ఛార్జెస్ ఉన్నారు 14 మంది, 25 మంది డివిజన్ ఇన్ఛార్జెస్ ఉన్నారు. మా దాంట్లో మళ్ళా వైస్ ప్రెసిడెంట్స్ ఉన్నారు, సెక్రటరీస్ ఉన్నారు. అది కాకుండా మాకు ప్రతి బూత్కి ఒక బూత్ కన్వీనర్, ఒక బిఎల్ఏ ఉన్నారు. అది కాకుండా ప్రతి బూత్కి యూత్ ఉండారు. అది కాకుండా మహిళా వింగ్ ఉంది, చాలా స్ట్రాంగ్ ఉంది. అయితే ఎవరైతే ఈ యొక్క వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం వల్ల వాళ్ళు చేసుకునే వ్యాపారాలు, వాళ్ళు చేసుకునే ఉద్యోగాలకు ఇబ్బందిగా ఉంటూ పార్టీ చేస్తున్నారు. వాళ్ళని నేను చాలా క్లియర్గా చెప్పాను, మీరు ఇబ్బంది పడద్దు, నాకు తెలుసు ఆ ఇబ్బందులు, నేను ఇప్పుడు కూడా సఫర్ అవుతున్నాను, మీరు ఎవ్వరు ఇబ్బంది పడద్దు, మీ బదులు వేరే వాళ్ళని పెడతాము, మీరు ఎలక్షన్ కోడ్ వచ్చిన తర్వాత చేస్తున్నారని నేనే చెప్పాను. వాళ్ళు చక్కగా వాళ్ళ పనులు చేసుకుంటున్నారు. అందువల్ల వాళ్ళ ప్లేస్లో వేరే వాళ్ళు పెట్టాం. చక్కగా విత్ కోఆర్డినేషన్తో చాలా చక్కగా జరుగుతుంది. నేను బూత్ లెవెలే ప్రతి ఒక్కరితో మాట్లాడుతున్నా. ఈ 248 బూతుల్లో బూత్ కన్వీనర్లు ఫోన్ చేస్తున్నారు, బిఎల్ఎల్ చేస్తున్నారు, ఇన్ఫ్లుయెన్సర్స్ చేస్తున్నారు, యూత్ చేస్తున్నారు, మహిళా వింగ్ చేస్తున్నారు. నేనే డైరెక్ట్గా వాళ్ళతో 1-to-1 మాట్లాడుతున్నా, ఎటువంటి ఇబ్బంది లేదు. చాలా చాలా బాగా చేస్తున్నారు. Thank you. ఇది యాక్చువల్గా వైఎస్ఆర్సీపీ పార్టీ అక్కడ నుంచి, ఎక్కడ నుంచి, మంగళగిరి నుంచి ఇచ్చే ఇన్స్ట్రక్షన్స్ అండి ఇవన్నీ. దానికి అధికారులు యాక్చువల్గా పాపం చేస్తున్నారు. నేను అధికారులు ఒకటే అయిపోయింది, కోడ్ వచ్చేస్తుంది ఇంకొక 20 రోజుల్లో. ఇది కరెక్ట్ కాదు. ఖచ్చితంగా అందరూ అంటే లోకల్ నాయకులు వాళ్ళు చెప్పేదాన్ని బట్టే చేస్తుంటారు ఎప్పుడైనా. అది వాళ్ళకే మంచిది కాదు, వాళ్ళకే మంచిది కాదు. ట్రై సైకిల్స్ నిజంగా అసలు దారుణం. ఎవరికి? పేదలు, నిరుపేదలకి. అసలు జిఎస్టీ కట్టుకుంటే నువ్వు పట్టుకో, నేను కాదంటల్లా. జిఎస్టీ కట్టారు, బిల్ సబ్మిట్ చేశారు, ఎవరు స్పాన్సర్ చేస్తున్నది లెటర్ ఇచ్చారు, ఇంకేం కావాలి నీకు? అడిగితే ఒక వారం తర్వాత రిలీజ్ చేస్తామని అన్నారు. వాళ్ళ అన్నీ చూపిస్తే మేము పై అధికారులకు పంపించి వాళ్ళు అప్రూవల్ తీసుకొని ఒక వారంలో రిలీజ్ చేస్తామని. ఏంది అసలు? క్లియర్ కట్గా స్పాన్సర్ లెటర్ ఉంది, జిఎస్టీ కట్టారు, బిల్ ఉంది, ఇంకేం కావాలి చెప్పండి. Okay, thank you. అన్నీ కలెక్ట్ చేస్తున్నాం, అన్నీ ఎప్పటికప్పుడు కలెక్టర్కి కమిషనర్కి ఇచ్చాము, ఏ రోజుకి ఆ రోజు ఇస్తున్నాము. వాళ్ళు చాలా వరకు తీస్తున్నారు యాక్చువల్గా, వాళ్ళు కూడా మాట్లాడుతున్నారు. ఇవాళ ఈవినింగ్ కలెక్టర్ దగ్గర కూడా మీటింగ్ ఉంది, వీలైతే నేను కూడా పోతాను. ఇవాళ కలెక్టర్ గారు కూడా యాక్చువల్గా ఫోన్ చేశారు 2 సార్లు చేసి, మీరు ఏదన్నా పంపించండి తీస్తామని. ఇంతవరకు అంటే ఇది జరిగిన తర్వాత వాళ్ళు యాక్చువల్గా పాజిటివ్గా ఇంతవరకు అయ్యారు. కాబట్టి ఇంకా కూడా వాళ్ళు ఇదే విధంగా చేస్తే మేము ఎటువంటి యాక్షన్ తీసుకోవాలి అంటే ఖచ్చితంగా దీని మీద ముందుకు పోవటం, కోర్టుకు పోవటం అనేది జరుగుతుంది. Thank you.
Sir, Adala Prabhakar Reddy Vemireddy party మారుతారని చెప్తున్నారు, దీంట్లో వాస్తవం?
ఇప్పుడు నీకు అది చెప్పాను కదా ఆన్సర్. అది వాళ్ళు ఏదైనా తెలుగుదేశం పార్టీకి అనేక
మీరు చంద్రబాబు గారు, వేమిరెడ్డి గారు ముగ్గురు కలిశారనేది ఒక ప్రచారం సార్.
నీకెవరు చెప్పారు?
ఆల్రెడీ సమాచారం
సమాచారం మొత్తం నెల్లూరులో
సమాచారాలు వస్తుంటాయి, రకరకాల
మీరే తీసుకుపోయారని చెప్తున్నారు.
సమాచారం
రకరకాల వాట్సాప్లో వస్తుంటాయి. ఇవన్నీ కాదు, let us wait. ఎంతోమంది వైసీపీ నుంచి ఈరోజు తెలుగుదేశం పార్టీకి రావడానికి ముందుకు వస్తున్నారు. అనేకమైన సంఘటనలు జరుగుతాయి. Let us wait. అక్కడ రెబల్ ఎమ్మెల్యేలు ఎందుకు కాదండి, వాళ్ళందరూ ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. అంటే ఒక ప్రభుత్వం వచ్చిన తర్వాత సీఎం గారు కూడా ఎంపీలకి ఎమ్మెల్యేలకు కూడా అపాయింట్మెంట్ లేదు, మినిస్టర్లకు కూడా. ఒకవేళ రమ్మనాడికి పిలిచినా ఎక్కడికి మంగళగిరికి ఎవరో వాళ్ళ యొక్క పిఏలో ఓఎస్డీలో మాట్లాడేసి పంపిస్తున్నారు. ఎవరిని, మినిస్టర్ అయినా ఎంపీలైనా ఎమ్మెల్యే, అది జరుగుతుంది. అందువల్ల వాళ్ళు దాదాపు ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి లోపల ఫ్రస్ట్రేషన్లో ఉన్నారు. ఆ ఫ్రస్ట్రేషన్ అంతా ఇప్పుడు బయటపెడుతున్నారు. ఒకరిద్దరు కాదు, ఎంతోమంది ఉన్నారు. అనేక సంఘటనలు మీరు చూస్తారు. Let us wait, కాలమే తొందరలో చెప్తుంది మీకు ఆన్సర్. Thank you. అయితే నిజంగా నేను చాలా మనస్తాపనకు గురయ్యానండి. ఎందుకంటే అది పేదలు నిరుపేదలు, పేదలు నిరుపేదలు, పేదలు కాబట్టి అడగరు, డబ్బులు ఉన్న వాళ్ళు అయితే వాళ్ళే తెచ్చుకుంటారు. పేదలు నిరుపేదలకు ఇచ్చే వాటిని ఇలా చేయటం చాలా తప్పు. అయితే నేను ఆల్రెడీ చాలామందికి ఇచ్చాను. చాలామందికి నెల్లూరులో ఉన్న 28 డివిజన్లలో నెల్లూరు సిటీలో చాలామందికి ఇచ్చాను. నెల్లూరు సిటీలో పేదలు నిరుపేదలు ఎవరైతే ఉండారో ఇలా సఫర్ అవుతా వాళ్ళందరికి కూడా నేను చెప్తున్నాను, ఈ ట్రైసైకిల్స్ ఇవ్వటానికి మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున ఒక 25 లక్షలు నేను దానికి స్పాన్సర్ చేపిస్తున్నాను. 25 లక్షల రూపాయలు మా ఫ్యామిలీ మెంబర్స్ తరఫున ఓన్లీ ట్రైసైకిల్స్కి 25 లక్షల రూపాయలు స్పాన్సర్ చేయించి నెల్లూరు సిటీలో ఎవరైతే పేదలు నిరుపేదలు కావాలో వాళ్ళందరికీ ఇస్తాను. Thank you.
ఈరోజు మీరు చాలా ప్రశ్నలు వేశారు, వాటికి సార్ అన్నిటికీ సమాధానం చెప్పారు. రాజకీయాలు అనేది రాజకీయాలుగా లేవు ఈ వైసీపీ ప్రభుత్వంలో. 40 ఏళ్ళ నుంచి నేను ఎంతోమంది మంత్రులను చూశాను, ముఖ్యమంత్రులను చూశాను, ఎమ్మెల్యేలను చూశాను. narayana లాంటి పనిచేసే వ్యక్తిని చూడలేదు. ఇలాగా బూతులు మాట్లాడే శాసనసభలో ఇటువంటి పార్టీని చూడలేదు. శాసనసభ అంటే ఒక దేవాలయం లాంటిది. అక్కడ ప్యాంటు జిప్పిప్పేటటువంటి అనిల్ కుమార్ యాదవ్ లాంటి వ్యక్తుల్ని ఎమ్మెల్యేలు చూడలేదు. ఎప్పుడో నీలం సంజీవ రెడ్డి గారు ఉన్నప్పుడు ఒరే అని గబక్కన అంటే అతను ఉపసంహరించుకున్నానన్నా అతన్ని 4 నెలలు సస్పెండ్ చేసిన సంఘటనలు ఆనాడు. ఈరోజు ఒకటే బూతులు. చీచి, ఇటువంటి ప్రభుత్వాన్ని మొత్తం ప్రజలు ఏకకంఠంగా కూడా వీళ్ళు వ్యతిరేకిస్తున్నారు. ఇప్పుడు సార్ చెప్పినట్టు ట్రై సైకిల్ పట్టుకున్న దానికి మీరెవరు అని అడుగుతున్నా. ఏమైనా ఎలక్షన్ కోడ్ వచ్చిందా? ఎలక్షన్ కోడ్లో మీకు ఏమైనా ఇన్స్ట్రక్షన్ ఇచ్చారా? అయ్యాను దొంగ, మీలాగా ఏమైనా ఇసుక అమ్ముకుంటున్నావా? మీలాగా ఏమైనా కాలువల్లో పెట్టేసి డబ్బులు దొబ్బేస్తున్నావా? ఏమన్నా మీలాగా మేమేమన్నా గంజాయి అమ్ముకుంటున్నావా? మీలాగా ప్రజలు దోసుకుంటున్నావా చెప్పండి. పేదవాళ్ళకి పాపం కాళ్ళు ఉన్నటువంటి వికలాంగులకి ఒక ట్రైసైకిల్ ఇస్తుంటే, ఒక డోనర్ పంపిస్తుంటే మంగళగిరి నుంచి ఇన్స్ట్రక్షన్ ఇచ్చినారో లేదో నాకు తెలియదు, కానీ ఇక్కడ ఉన్నటువంటి ఒక పనికిమాలిన ఎమ్మెల్యే అనిల్ గాడు, మరి ఈరోజు ఆయన నరసరావుపేట పోతున్నాయంట, ఆయనతోటి 10 మంది పోతున్నారు, 10 కార్లు, దానికి కూడా అవుట్లు కాల్చుకున్నారు. 2 లక్షలతో ఓడిపోతే నాకు అవుట్లు దేనికి రా మీకు అని అడుగుతున్నాను నేను.
120 కార్లు.
నేను చూసిన 15 కార్లు ఇక్కడ ఒక బ్యాచ్ అంటే దానికి కూడా ఎందుకు మీకు అని అడుగుతున్నా. మరి ట్రై సైకిల్ పట్టుకున్నారంటే మీ అబ్బ సొత్తా అని అడుగుతున్నా. నేను తమాషా పడుతున్నారా? అధికారులకు ఒకటే అడుగుతున్నాం, 2 నెలల్లో చంద్రబాబు ముఖ్యమంత్రి కాబోతున్నారు, 2 నెలల్లో మా ప్రభుత్వం రాబోతుంది. మీరంటే గౌరవం ఉంది, గౌరవం పోగొట్టుకున్నారా మీ జీవితాలు మీరే నాశనం చేసుకున్న వాళ్ళు అవుతారు. నీతి నిజాయితీగా చేయమంటున్నాం. మా నారాయణ గారు చెప్పేది ఒకటే, దొంగోట్లైనా ఏ అయినా మందే ఒకటి ఉండకూడదు, వాళ్ళదే ఒకటి ఉండకూడదు. మనం అన్యాయం చేయకూడదు, వాళ్ళు అన్యాయం చేయకూడదు. ఇప్పుడు దాకా దొంగ కేసులు పెట్టారు, దోచుకున్నారు, ఎన్నో ఇబ్బందులు పెట్టారు, మా కార్యకర్తలు ఇబ్బందులు పెట్టారు, మా కార్యకర్తల మీద కేసులు పెట్టారు, 4 సంవత్సరాల నుంచి అనేక ఇబ్బందులు పెట్టారు, నారాయణ గారిని ఇబ్బంది పెట్టారు, వారి కుటుంబాన్ని ఇబ్బంది పెట్టారు. మరి చాలదా మీకు? 15 రోజుల్లో కోడ్ వస్తుంటే లాస్ట్ ట్రైసైకిల్ కూడా తీసుకుంటారా? నీతి మాలిన పార్టీ, ఉక్కిష్టపు పార్టీ. ఈ పార్టీని ఈరోజు ఏ ఇంటికి పోయినా నోట్లో వస్తున్నారు, ఎక్కడికి పోయినా ఈ ఒకటా రెండా 10 సార్లు కరెంటు పెంచారు. అదే ఇంటి పన్ను వేస్తా వస్తున్నారు సంవత్సరం సంవత్సరం. అదే రకంగా గ్యాస్ పెంచారు. ఎన్ని ప్రజలు చెప్తే ఇన్ని పెరగంగా మేము ఎందుకు పెరగకూడదని దోమలు కూడా పెరిగిపోయినాయి. అటువంటి పరిస్థితి ఉంది ఈరోజు. దిక్కులేని వాళ్ళు పొగలేని బండ్లు పంపిస్తా వాటి సంగతి చూడండి రా మీరు ముందు. మా సార్ తెచ్చి ట్రైసైకిల్ పట్టుకునేదానికి అదే పెద్ద గొప్ప అనుకుంటున్నారా? సిగ్గుమాలినోళ్ళారా? బుద్ధి చెబుతాం అతి త్వరలో. ఇప్పటికే మా తెలుగుదేశం బస్సు ఫుల్ అయిపోయింది, ఇంకా పైన కూడా ఎక్కేదానికి జనం సిద్ధంగా ఉన్నారు, మొత్తం వస్తున్నారు. మీకు ఎవ్వరూ నిలబడరు, సింగిల్ డిజిట్ కూడా లేదు. అధికారులారా జాగ్రత్త పడండి, లేకుంటే ఇబ్బంది పడేది మీరే అని ఇంకోసారి హెచ్చరిస్తున్నాం.